Welcome to DNB news. పెహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో మరణించిన సామాన్య ప్రజల ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు ఆదోని ముస్లిం జేఏసీ తరపున ఆదోని భీమా సర్కిల్లో కొవ్వొత్తులు వెలిగించి సంతాపం ప్రకటించడం జరిగింది. కన్వీనర్ నూర్ అహ్మద్ మాట్లాడుతూ, శత్రువులను కూడా క్షమించడమే మహమ్మద్ ప్రవక్త బోధన. దానికి విరుద్ధంగా ఉగ్రవాదులు తాము ముస్లింలను చెప్పుకుంటూ సామాన్యులను చంపడం ఇస్లాంకు విరుద్ధమైన చర్య. దీన్ని ప్రతి ముస్లిం ఖండిస్తున్నాడు. ఉగ్రవాదులను వెంటనే అరెస్టు చేసి ఎర్రకోట ముందు బహిరంగంగా భారతదేశ ప్రజలందరూ చూస్తుండగా తలలు నరికివేయాలని నూర్ అహ్మద్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.
ఈరోజు ఆదోనిలో ముస్లిం కమ్యూనిటీ తరఫున, ముస్లిం జేఏసీ తరఫున 2 రోజుల క్రితం ఏదైతే కాశ్మీర్లోని పెహల్గాంలో దారుణమైన ఉగ్రవాది దాడి జరిగింది, అందులో మన భారతదేశానికి చెందిన సామాన్య ప్రజల్ని ఉగ్రవాదులు పొట్టన పెట్టుకోవడం జరిగింది. వారి ఆత్మకి శాంతి కలగాలని ఈరోజు ఆదోని ముస్లిం జేఏసీ తరఫున ఆల్ పార్టీ జేఏసీ ఈరోజు సాయంత్రము ఆదోని విమాస్ కూడల్లో కొవ్వొత్తులతో వారి ఆత్మశాంతి కలగాలని ఈరోజు మేము ఒక ప్రదర్శన చేయడం జరిగింది. ఇంకా ముఖ్యమైన విషయం ఏమంటే, మన భారతదేశము శాంతికి సౌభాగ్యానికి చిహ్నము. మరి ఇలాంటి దేశంలో ఉగ్రదాడి జరగడం అనేది చాలా బాధ కలిగిస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరైతే ఉగ్రవాదులు మానవత్వం లేకుండా అమాయకులు పొట్టన పెట్టుకున్నారో వారిని మా జేఏసీ తరఫున డిమాండ్ ఒకటి చేస్తున్నాం ప్రభుత్వానికి, ఆ దుర్మార్గులు పట్టుకొచ్చి ఢిల్లీలో ఎర్రకోట ముందు వాళ్ళ తలలు నరికివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
रहमतुल्लाहि व बरकातुहू। मुअज़्ज़ज़ सामीन कराम, यहाँ जितने लोग जमा हुए हैं आप देख रहे हैं, सबके सरों पर टोपियाँ हैं और कई लोग यहाँ पर आपको हिंदू भाई भी मिलेंगे। इसका मतलब ये है कि आज का जो टेररिस्ट अटैक हुआ है, ना किसी मुसलमान ने किया है, ना किसी हिंदू भाई ने किया है, क्योंकि टेररिस्ट का कोई मजहब नहीं होता। टेररिस्ट जो अटैक करता है वो ना मजहब देखता है, ना टोपी देखता है, ना सिर पर जो है बिंदु देखता है, वो अटैक करता है और गोली मार देता है। जब आप पुलवामा अटैक हुआ था जब भी यही हुआ था, आज जब पहलगाम में अटैक हुआ है आज भी यही हुआ है। यहाँ जितने लोग आपको हाजिर नजर आ रहे हैं, हिंदू भाई भी हैं और मुसलमान भाई भी हैं। अल्लाह ताला कुरान पाक में इरशाद फरमाता है, एक इंसान का खून बहाना बल्कि पूरी इंसानियत का खून बहाने के बराबर है।